ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సత్తెనపల్లిలో నామినేషన్ వేయబోతూ ఉన్నాను. ఆ నామినేషన్ సమాచారాన్ని నియోజకవర్గం మొత్తం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక చిన్న బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. చిన్నగా మొదలైనటువంటి ఆ ర్యాలీ ఎంత గొప్పగా జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జనసందోహాన్ని, ఈరోజు జరిగినటువంటి బైక్ ర్యాలీని చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ సునామీ ఉందని అర్థమవుతా ఉంది. నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు సీట్లు కూడా గెలవబోతున్నామనేది కాన్ఫిడెన్స్ మరింతగా పెరుగుతూ ఉన్నది. సత్తెనపల్లి నియోజకవర్గంలో నేను అనుకుంటాను, పోయినసారి నాకు ఇరవై వేల ఎనిమిది వందల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందాను. ఆ మెజారిటీకి ఒక్క ఓటు తగ్గినా నైతికంగా నేను ఓడిపోయినట్టుగా భావిస్తాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన నేను మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో టికెట్ పొంది పోటీ చేస్తున్నప్పుడు అది ఒక రిఫరెండంగా భావిస్తాను. ఐదు సంవత్సరాల పాటు నా నియోజకవర్గంలో నా ప్రవర్తన కానీ నా పరిపాలన కానీ చూసిన తర్వాత మళ్ళా ఓటు వేయబోతున్నప్పుడు రిఫరెండంగా భావిస్తాను నేను. అందువల్ల నేను ఈ వాతావరణాన్ని చూసిన తర్వాత మళ్ళా రేపు జరగబోయే ఎన్నికల్లో పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గినా అది నా నైతిక పరాజయంగా నేను భావిస్తానని మనవి చేస్తున్నాను. అంటే పోయినసారి కన్నా చాలా అద్భుతంగా ఉంది గ్రౌండ్ రాష్ట్ర వ్యాప్తంగా. రెండు వేల పంతొమ్మిది కన్నా కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, మళ్ళా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయాలి, ఆయనైతేనే అమలు చేయగలుగుతారు తప్ప కూటమి కుంపట్లు ఈ రాష్ట్రాన్ని సక్రమంగా పరిపాలించలేవు అని ఒకసారి నిరూపణ అయ్యింది కాబట్టి మరొకసారి వారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా లేరు ప్రజలు అని మనవి చేస్తున్నారు. ఇవాళ తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పోటీ జరగటం లేదు ఈ నియోజకవర్గంలో. పార్టీలు మారిన వారికి, పార్టీని నమ్ముకున్న వారికి మధ్యన జరుగుతున్నటువంటి ఒక పోరాటంగా నేను భావిస్తున్నాను. నా మీద కానీ అనిల్ కుమార్ గారి మీద కానీ పోటీ చేసిన వ్యక్తులు పార్టీలు మారే వ్యక్తులు, జెండాలు మార్చే వ్యక్తులు. నేను కానీ అనిల్ కుమార్ గారు కానీ పార్టీలు మారని వ్యక్తులం. జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారిని నమ్ముకున్నటువంటి వ్యక్తులం. అలాంటి వ్యక్తుల మధ్యన ఇవాళ ఎన్నికల పోరాటం జరుగుతూ ఉంది, బ్యాలెట్ పోరాటం జరుగుతూ ఉంది. ప్రజలు దీన్ని గమనిస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ కూటమిగా ఏర్పడినటువంటి పక్షాలు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా ఏర్పడి మా మీద పోటీ చేస్తున్నాయి. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేస్తుంది. నేను ఈ మధ్యన ఏదో ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో నేను ఏదో మాట్లాడితే దాన్ని వక్రీకరించి దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీతోనూ పొత్తు లేదు, సింగిల్గానే పోటీ చేసి ముందుకు వెళుతున్నటువంటి రాజకీయ పక్షం. గతంలో కానీ ఇప్పుడు కానీ సింగిల్గానే ఏ రాజకీయ పక్షంతోనూ కలవకోకుండా నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదుకి పోటీ చేసి, ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఐదు పార్లమెంట్లు పోటీ చేసి ముందుకు వెళుతున్నటువంటి రాజకీయ పక్షం. నా మీద బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, రాష్ట్రంలో మేము ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అనేక సందర్భాల్లో వాటితో చర్చిస్తాం, మాట్లాడతాం తప్ప ఏ పార్టీతోనూ సంబంధం లేకోకుండా ఇండిపెండెంట్గా ముందుకు వెళ్ళే రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి కాదు. ఎవరైనా నేను మాట్లాడిన మాటలు అక్కడ ఇక్కడ కట్ చేసి వాటిని చూపించే ప్రయత్నం చేస్తే దయచేసి నమ్మవద్దని, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పక్షం Y S R Congress party S C, S T, B C, మైనారిటీల అండతో ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం, పేద ప్రజలకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ పక్షం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పలుమార్లు తెలియపరిచారు, పెత్తందారులకి పేదలకి మధ్యన జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో పేదలది విజయం, పెత్తందారులది ఓటమి అని అనేక సార్లు చెప్పారు. రేపు నిరూపణ కాబోతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు, మా ఊహకు అందని విధంగా పాల్గొన్నారు. మీరు విజువల్స్ చూశారు. వారందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపు ఇరవై నాలుగవ తారీఖున జరిగేటటువంటి నా నామినేషన్ కార్యక్రమాన్ని కూడా అందరూ వచ్చి ఆహ్వానించ అందరూ వచ్చి ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎయ్రా దండోరా, బరిలో రాంబాబు నాడురా. ఎయ్రా ఎయ్రా దండోరా, మన బతుకులు మార్చిన మంచోడురా. ఎయ్రా దండోరా, బరిలో రాంబాబు నాడురా. ఎయ్రా దండోరా, మన బతుకులు మార్చిన మంచోడురా. సత్తెనపల్లికి ఇచ్చిన మాటలు నెరవేర్చిన మునగాడురా. నిత్యం జనాల మధ్యన ఉంటూ పండుగ ఇంటికి తెచ్చాడురా. అంబటంటే మనవాడురా, మన అందరికీ తను తోడురా. ఎయ్రా దండోరా, బరిలో రాంబాబున్నాడురా. ఎయ్రా దండోరా, మన బతుకులు మార్చిన మంచోడురా.
Song mixed by D J Claudio.